యము ప్రార్థన లేనిది పరాజయం.
రత్నం గారు
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా.
మీరేమవుతారు? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం నాయన.
దేవా.
అయ్యా నీవు గొప్ప దేవుడు, మంచి దేవుడు, నిజమైన దేవుడు అని చెప్పి అయా నిన్ను ప్రేమించి కుటుంబం నాయన మాకు ఇచ్చినటువంటి ఆధిక్యమును బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు దేవా, నీకే వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా.
ఏసయ్యా మీకు వందనాలు. అవును బాబు, అవును బాబు, స్తోత్రం తండ్రి. ఏసయ్యా కనికరం గల దేవా, కనికరం గల దేవా, ఏసయ్యా మీకు వందనాలు. అయా దయగల దేవా మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు. అయా అయా
గొప్ప దేవుడు నాయన, మరి ఇది ఏ ప్రాంతంలోనికి వెళ్ళినా ఒక కుటుంబంలో మనం ప్రేమించడానికి ప్రభువా ప్రత్యేకంగా నాయన మా ఎడల నాయన ఎంతో ప్రేమను కనుపరుస్తా ఉన్నా, అందుని బట్టి నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు.
అయా బాబు, అయా స్తుతులు స్తోత్రాలు తండ్రి. బిడ్డను దీవించండి బాబు తండ్రి. అయా స్తుతులు స్తోత్రాలు, దీవెన ఆశీర్వాదాలు
అయా పరిచయస్తులు కానప్పటికీ, రక్త సంబంధం కానప్పటికీ ప్రభువా ఆత్మీయతలో ప్రభువా నాయన మరి మేమందరం కూడా ఏక మనసుతో ఉండడానికి నువ్వు ఇచ్చినటువంటి యొక్క గొప్పగా నాయన సమయాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం
అయా కృప చూపించండి. అయా స్తోత్రం. అయా స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. అయా పరిశుద్ధ అయా స్తుతులు స్తోత్రాలు, స్తుతులు
అవును.
ప్రభా.
అయా కనికరం గల దేవా, అయా స్తుతులు స్తోత్రాలు, స్తుతులు అయా పరిశుద్ధ ఏసయ్యా మీకు అయా అవును బాబు, అవును
మరి మమ్మల్ని ప్రేమించి, నీ పరిచర్యను ప్రేమించి, సువార్థికులను ప్రేమించి అయా తల్లి గారు నాయన రత్నం గారు ఇచ్చినటువంటి ప్రభువా నాయన చిన్న పాటి నాయన సహాయం బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం.
అవును.
బాబు, అవును బాబు.
అయా నాయన ఇదిగో నాయన మరి ఎవరైనా దాహంగా ఉన్న యెడల వారికి గుప్పుడు మంచినీళ్ళు ఇస్తే చాలు, వారికి
అయ్యా స్తుతులు స్తోత్రం. అయ్యా
అవును.
ఎంతో
పరిశుద్ధ
స్తోత్రం.
ఆశీర్వాదం అని సెలవిచ్చిన దేవుడు.
యేసయ్యా మీకే వందనాలు.
అవునైనా.
అయా మరి నిన్నును నీ పరిచర్యను నీ సేవకులను ప్రేమించి అయా మరి వారు చేసినటువంటి పరిచర్యను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా.
అయా స్తుతులు స్తోత్ర, స్తుతులు స్తోత్రం. అయ్యా కనికరం గల దేవా, అయా స్తుతులు స్తోత్ర, స్తోత్రం.
వారికి రావాల్సిన రెట్టింపు దీవెనలు దయచేయండి, ఆశీర్వాదాలు దయచేయండి.
అయా స్తుతులు స్తోత్రం. అవును బాబు.
అయా మెండైనటువంటి ప్రభు మేలులతో వాళ్ళ గృహాన్ని నింపమని ప్రార్థిస్తా ఉన్నాను.
ఏసయ్యా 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 నింపండి బాబు, కనికరించండి
అయా ఈ గృహ నాయన గ్రామం అంతటిలో కూడా ప్రభు గొప్ప
అవును.
ఆయన ఆయన అవును బాబు, స్తోత్రం.
సాక్షులుగా నిలబడడానికి నీ సహాయం చేయండి.
అవునైనా.
వారు చేస్తున్నటువంటి చేతి పనులను, వ్యవసాయములను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా.
అయా దీవించండి ఆయన.
అవునైనా.
వారు చేసే ప్రతి పనిలో కూడా నువ్వు తోడుగా ఉండమని ప్రార్థిస్తా ఉన్నా.
అవును బాబు, కనికరం గల దేవా మీకు వందనాలు.
అవమానములు, నిందలు, వ్యాధులు, బాధలు నాయన అయా కొట్టివేయండి ప్రభువా.
ఏసయ్యా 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 మీకు అవును బాబు, అవును బాబు.
సంతోషమును సమాధానం వారికి అనుగ్రహించండి. నీ కృప చూపించండి, నీ కృపలో ఇంకా బలంగా విస్తరింపచేయమని ప్రార్థిస్తా ఉన్నాను.
అయ్యా స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా మీకే
అవును.
నీ గొప్ప కార్యం జరిగించండి.
వందనాలు నాయన. అయ్యా కనికరం గల దేవా, కనికరం గల దేవా, ఏసయ్యా మీకు వందనాలు.
అయా తిరిగి మరలా వచ్చుటకు తండ్రి ఈ గ్రామంలో, ఈ గృహంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ప్రభువా గొప్ప సాక్షులుగా ఉండుటకు నాయనా నీ బలమైనటువంటి ప్రభు ఆత్మచేత వారిని బలపరిచి నాయన దీవించి ఆశీర్వదించి నీవే తోడుగా ఉండి నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అయ్యా స్తోత్రం తండ్రి. అవును బాబు, చిన్న పంపుకున్న ఆయన గొప్ప సాక్షులైన అయ్యా ఏసయ్యా మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. అయ్యా స్తుతులు స్తోత్రాలు. ఏసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మా వందనాలు, వందనాలు.
అమ్మా వందనాలమ్మా.